ఇప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీలు మేము ఏం చేస్తామంటే, మీ ఇంటికి వచ్చి మీ దగ్గరకు వచ్చి మీరు పిలిస్తే ఈ స్కానర్ తోటి దీంతో చెక్ చేస్తాం మీ దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది. దీనికి మేము ఏం చేస్తామంటే నెగిటివ్ ఎనర్జీని కనుక్కునే కిట్ ఉంది ఇది. ఈ కిట్ ద్వారా ఈ మిషన్కి ఇస్తే ఈ స్కానర్ ఏం చేస్తుంది, ఇట్లా లైట్ ఆన్ చేసినాక ఇట్లా పట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా తెలుస్తుంది.
ఓకే
ఆ నెగిటివ్ ఎనర్జీ ఎవరిది ఏంది, ఎవరి ఆత్మ ఏంది అనేది కూడా చూపించడం జరుగుతుంది. అదే ఇట్లా మా దగ్గర కిట్ ఉంటుంది. ఈ కిట్టు మొత్తాన్ని యూజ్ చేసి మీ దగ్గర ఎవరి ఆత్మ ఉంది, ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, మీరు ఏం ఎలాంటి బాధలు పడతారు అనేది చెక్ చేసి దాని ద్వారా మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీలను తొలగించడం జరుగుతుంది. అది తీసేసినాక మీ యొక్క ఆరోగ్యం కానీ డబ్బు సమస్య కానీ అన్ని కోరికలు బాధలు తగ్గిపోయి మీరు ఆరోగ్యంగా మంచిగా అవుతారు. ఎనర్జీల బాధ కూడా తొలగిపోతుంది.
గురుగారు, మీరు వస్తువులకి కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అన్నారు కదా, అంటే ఫోన్ పౌచ్ అవన్నీ కూడా.
అవును అవును
ఒకవేళ దీనికి నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ అయింది అంటే అది మీకు ఎలా అర్థమవుతుంది?
తెలిసిపోతుంది. ఇది స్కానర్ ఓపెన్ అయిపోతుంది, ఓపెన్ అయిపోతుంది.
చేస్తారా? ఓకే. గురుగారు, మనవి ఇంటర్వ్యూస్ చూసిన తర్వాత మన సోషల్ పోస్ట్ ఎంప్లాయ్ ఒకరు ఇది ఎంతవరకు నిజం అంటే నాకు కూడా నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని చెక్ చేయాలి లైవ్ లో అని చెప్పేసి అని రెడీగా ఉన్నారు. మరి పిలుద్దామా?
పిల్లవాడిని చెక్ చేస్తా, ఎవ ఎవరికైనా చెక్ చేస్తా,
డన్. బాబు వచ్చిండు.
ఎవరినైనా పిలుచుకోండి.
మన సోషల్ పోస్ట్ డిఓపి బాబు అండి ఆయన పేరు.
షూలిపోయి
సో ఈయన కొన్ని ఇలాంటివి నమ్మడు అనమాట, కానీ నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది మనం ఇప్పుడు ఈయనకి ప్రూవ్ చేయాలి.
చూద్దాం, చెక్ చేస్తే తెలుస్తుంది ఉందా లేదా.
Done.
ఏం పేరు నీ పేరు? బాబు. ఇప్పుడు దీనికి ఓపెన్ అయితే నీ మీద నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. ఇది ఓపెన్ అయితే ఇంకో ఇప్పుడు ఓపెన్ అయితే లేదు, ఓపెన్ అవుతుందా? ఇక్కడ అయితే లేదు కదా. నీ దగ్గర ఓపెన్ అయితే నీకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. ఇక అంటే నెగిటివ్ ఎనర్జీ కనబడుతుంది. నువ్వు చూసుకొని ఏమైనా అంటుండేమో, ఏమైనా బట్టలు ఉన్నాయా కటకాలు ఉన్నాయా చూసుకో. ఇగో ఏముండవు ఈడ, నీకేంటి ఉండవు. ఇగో ఓపెన్ అయిపోతుంది. నీకెళ్ళి దూరం పోతే క్లోజ్ అవుతుంది. చూసుకో ఏమైనా ఉన్నాయో కటకలు ఉన్నాయా?
లేవు.
నీ ప్లేస్కి రాగానే ఓపెన్ అవుతుంది. ఇగో మీ వాళ్ళు ఎవరైనా చనిపోయారా మీ ఇంట్లో నువ్వు పుట్టినప్పటి నుంచి?
మా ఇంట్లో మా నాన్నగారు.
మీ నాన్నగారి ఫోటో చూపి చూపిస్తా ఉందా? ఫోన్లో చూపి, ఫోన్లో చూపిస్తే కూడా చూపిస్తా. మీ నాన్నగారిని ఎంకా తిరుగుతున్నాడు, మీ ఫాదర్ ఫోటో. కుడి బంధుది బ్లింక్ అయితేనేమో ఇట్లా కుడి బంధు బ్లింక్ అయితేనేమో మొగ ఎనర్జీ, చనిపోయిన వ్యక్తి.
ఓకే
లెఫ్ట్ బ్లింక్ అయితే లేడీ.
ఓకే.
రెండు బ్లింక్ అయితే ఇద్దరు ఉన్నట్టు, ఒకటే బ్లింక్ అయితే. ఇప్పుడు నీ మీద ఎవరు ఉన్నారు అనేది ఒకటే బ్లింక్ అయితే దాన్ని బట్టి చూడండి, దాన్ని బట్టి నీ దగ్గర ఏ ఎనర్జీ ఉంది అనేది తెలుస్తుంది. నువ్వు చూసుకోవచ్చు బాగా.
బ్లింక్ అంటే ఇటు అటు కదలడం అన్నమాట.
ఊగుతుంటుంది,
అంటే రైట్ తిరుగుతుంది.
రైట్దే తిరుగుతున్నది, లెఫ్ట్ లైట్ కదులుతుంది. అది కూడా మిషన్ బెండ్ చేసే ఉంది చూడు, స్టేట్ కూడా లేదు.
అంటే ఇప్పుడు ఈయన మీద రెండు నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయా, ఒకటే ఉందనా?
మస్తు కూడా కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు మొగ కనబడుతుంది, రైట్ బ్లింక్ అవుతుంది. ఇగో రైట్ బ్లింక్ అవుతుంది.
అవును.
రైట్ బ్లింక్ అయితే మొగ ఎనర్జీ ఉన్నట్టు. ఆ మొగ ఎనర్జీ ఎవరో కదా, వాళ్ళ ఫాదరే ఉంటాడు. చూపిస్తా మీ ఫాదర్ను.
ఫోటో అడగండి మీరు. సో ఫోటో వచ్చిందండి?
వచ్చిందండి.
ఓకే, ఇప్పుడు మీకున్న ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ గురుగారు క్లియర్ చేస్తారు. సో గురుగారు ఫోటో అయితే వచ్చేసింది.
ఆ ఫోటో ఇక్కడ పెట్ట అదే ఇక్కడ పెట్టండి ఫోను. ఫోన్లో ఒకసారి ఇట్లా చూపించచ్చుగా ఫోటో. ఇంకా ఫోటో చూసుకోండి ఒకసారి. వాళ్ళ ఫాదర్ ఫోటో వచ్చింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ అమ్మని అడిగి పెట్టించుకున్నాడు.
అమ్మ అమ్మ
ఇప్పుడు ఈ ఫోటో మీద ఈ నెగిటివ్ ఎనర్జీతో చెక్ చేసి ఓపెన్ అయితే ఈ ఎనర్జీ ఉన్నట్టు ఇలా. అయితే దీనిపైన మనం ఏదైనా ఒక క్లాత్ మూస్తే ఈ స్కానర్ బంద్ అవుతుంది అతని మీద. ఇప్పుడు దీనిపైన మీరు ఇలా ముయ్యాలి. మూసినప్పుడు ఈ ఫోటో మూసేస్తే ఇక్కడ ఎనర్జీ ఇట్లా నేను చూసినప్పుడు ఇక్కడ ఎనర్జీ ఓపెన్ ఉంది కదా, ఇది పెట్టుకోండి, ఎనర్జీ పెట్టుకోండి. ఇంకో ఇది ఓపెన్ అయింది. అక్కడ క్లాత్ మూసేసి ఎనర్జీ బంద్ అయిపోతుంది. అంటే కొద్దిసేపు దాన్ని బంద్ చేసినట్టు మనం మంచిగా ముయ్యాలి. ఇతని పైన మొగ ఎనర్జీ ఉంది, నెగిటివ్ ఎనర్జీ. అది ఎవరని అడిగితే ఇలా ఫాదర్ అని చెప్పాడు. ఫోన్ చేసి చెప్తే వాళ్ళ ఫాదర్ అయిన ఫోటోను వాళ్ళ ఇంటికి వెళ్ళి పెట్టించుకున్నాడు. ఆ ఫోటోలో వాళ్ళ ఫాదర్ యొక్క ఎనర్జీ ఉంది. ఇగో ఈ ఫోటో ఉంది వాళ్ళ ఫాదర్ చనిపోయినది. అయితే ఈ ఫోటో పైన మనము క్లాత్ మూస్తే ఇక్కడ మన స్కానర్ అనేది క్లోజ్ అవుతుంది.
ఓకే,
అంటే కొద్దిసేపు మాత్రమే, క్షణాలు.
అది ఉంది సార్. మీరు అక్కడ
ఇగో ఇట్లా ఓపెన్ అయితే నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. ఇది వాళ్ళ ఫాదర్ ఫోటో, ఇతను చనిపోయిండు. అయితే ఆయన కొడుకు ఇతను, ఇంత నెగిటివ్ ఎనర్జీ ఉంది. ఆ ఫోటో ఎనర్జీ యొక్క ఎఫెక్ట్ ఈయన మీద ఉంది. అయితే ఇలా మనం పెట్టినప్పుడు ఓపెన్ అయింది. ఈ ఓపెన్ అయింది ఎనర్జీని అక్కడ ఉన్న ఫోటో పైన మనం క్లాత్ మూస్తే కొద్దిసేపు ఆయనను మనం కొద్దిసేపు కన్ఫ్యూజ్ చేసినట్టు.
వేసేనా?
అప్పుడు ఈ స్కానర్ మూసుకుపోతుంది. అది మూయండి, ఇక్కడ మూసుకుంటుంది. ఇగో ఇది చూసుకోవచ్చు. నా చేతులు నేను చేతులు ఏమని అంటున్నాను, మీరు కూడా చూడవచ్చు. తీయండి, మీరు చేతులు కూడా చూసుకోవచ్చు, నా చేతులు కూడా చూడవచ్చు. ఇంత దూరం పెడతా, మళ్ళీ మూయండి. నా చేతులు చూడు ఏమని అంటున్నా. అక్కడ ఆ ఫోటో యొక్క ఎనర్జీకి మీ మీద ఉన్న ఎనర్జీకి లింక్ ఉంది. తీయండి.
కాదండి, ఇప్పుడు నాతో ఉండడానికి ఆయన నేను అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి.
అన్ని కార్యక్రమాలు అయిపోయినా కానీ మన భారతదేశంలో వంశోద్ధారకుడు ఎవరు? మగపిల్లాడు. మీ నాన్నతో అటాచ్మెంట్ ఎక్కువ ఉందా లేదా నీకు? ఎవరితోటైతే అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుందో తల్లిదండ్రికి, వాళ్ళు చనిపోయినాక వాళ్ళ దగ్గరికి వస్తారు. ముందర ఎవరు నడిచిర్రు?
అన్నయ్య ఉన్నాడు.
మీ అన్న కూడా ఉందా? అయితే ఈ మన ఇంట్లో మనం తల్లిదండ్రికి ఎవరైనా మా ఇంట్లో మన బంధువులు చచ్చిపోయినప్పుడు ఇంట్లో ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందో ఆ ఎనర్జీ వాళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. అప్పటి నుంచి మీకు నాకు తెలిసి మీ ఫాదర్ చనిపోయినప్పటి నుంచి మీ పనులన్నీ డిలే అవుతుంటాయి. అంటే ఏం చేసినా కానీ మైనస్ అవుతుంటుంది, అంటే సక్సెస్ రేట్ ఉండదు, తగ్గిపోతుంది.
ప్లస్ అవ్వాలంటే ఏం చేయాలి?
ప్లస్ అవ్వాలంటే ఆ ఎనర్జీని బంద్ చేయాలి.
దానికి ప్రాసెస్ ఏంటి?
ప్రాసెస్ ఉంటుంది. అది మా దగ్గర నాలుగు సిట్టింగ్లు దాని పెద్ద పని ఉంటుంది. ఎనర్జీని బంధించి ప్యాక్ చేస్తే అప్పుడు మంచిగా అవుతారు.
హుహు.
లైవ్లో ఎందుకు వాళ్ళ ఫాదర్ది వాళ్ళ తమ్ముంది ఎనర్జీని బంధించినాకనే ఆమె టాప్ పొజిషన్కి వెళ్ళిపోయింది.
ఓకే. అవును.
ఇక్కడనే ఇక్కడే చేసినది అప్పుడు.
అవును.
అయితే ఆ ఎనర్జీ ఎఫెక్ట్ తోటి మీరు ఏం చేస్తున్నా నష్టాలు వస్తాయి. సొంత తండ్రే అని అతి ప్రేమతో నీ వెనక తిరుగుతుండు, ఆ ప్రేమే నీకు నష్టం కలుగజేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి నేనంటే అంత ఇష్టం కదండి, మరి ఇవన్నీ నష్టాలు ఎలా జరుగుతున్నాయి అంటారు?
శరీరం ఉన్నంతసేపు పాజిటివ్ పవర్, శరీరం పోయినాక నెగిటివ్ ఎనర్జీ.
కాదు గురుగారు, మరి ఇప్పుడు నేను పోయే వరకు అది పోయేటట్లేదు. అంటే అంటే అదంటే మీన్స్ ఆ నెగిటివ్ ఎనర్జీ
అవు నెగిటివ్ ఎనర్జీ మీ ఫాదర్ చనిపోయినాక నీకు ఇబ్బందులు వస్తున్నాయా వస్తలేవా? అప్పటి నుంచి మీకు అంటే మీ గ్రోత్లో డౌన్ఫాల్ స్టార్ట్ అయిందా లేదా?
అప్పుడప్పుడు మరి అంత
అంటే మీరు చేసే పనులు తేడా అయితే వస్తుంది కదా, సక్సెస్ రేట్ అయితే లేదు.
కొన్ని కొన్ని
ఒక్కోసారి ఆమె వేస్ట్ జీవితం అనిపిస్తుంటుంది కదా,
అలాగే
ఈ ఎఫెక్ట్ అన్నట్టు.
అంటే ఇప్పుడు ఒక ఫాదరు ఈ బాండింగ్ ఉంటుంది కదండి, అంటే చాలా ఇష్టమైనప్పుడు ఆయన ఎందుకు నా పనులన్నీ డిలే చేయడానికి ఎందుకు అడ్డుపడుతూ ఉంటాడు?
ఆయన డి ఆయన డిలే ఎందుకు చేస్తుడు? నీ దగ్గర వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు మనము మంట కాడ కూర్చుంటే మంట కాలుతుందా కాలదా? మంట మనదే, మనమే పెట్టినాము. మన దగ్గర కూర్చుంటే మంట మనకు కాలుతుందా కాలదా?
ఇప్పుడు ఈయనకి సంబంధించినవన్నీ నేను చేశానండి. అంటే హోమాలు లాంటి ఆయన గుడికి తీసుకెళ్ళి గంగలో కలపడం ఇవన్నీ అయిపోయినాయి. అంటే అవి కూడా కొన్ని విధాలుగా పాజిటివ్ ఎనర్జీ పోనీకే వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ జనరేషన్లు ఏం చేస్తుర్రు, పిండ ప్రదానం చేపించి గంగల కలిపి వచ్చి ఇవన్నీ చేసి మంత్రాలు తప్పించి ఇక మా మా నాయన స్వర్గం పోయిండు అనుకుంటున్నారు. స్వర్గం పోవాలంటే మనం ఏం చేయాలి తెలుసా? యాభై ఏళ్ళు వచ్చినాక సన్యాసం తీసుకోవాలి. యాభై ఏళ్ళు మనకు రాగానే పెళ్ళం పిల్లలను అందరినీ సమాజాన్ని వదిలేసి అడవికి పోయి తపస్సు చేసుకోవాలి. ఓ పది పన్నెండు ఏళ్ళలో తపస్సు చేసినాక పది పదిహేను ఏళ్ళకి దేవుడు కనబడతాడు. అంటే మన యొక్క ఎనర్జీ లెవెల్ పెరిగిపోయి సూక్ష్మ శరీరానికి దేవుడు కనబడతాడు. కనబడ్డప్పుడు అవును మనం వరం కోరుకుంటాం, స్వర్గం వస్తుంది సార్ దేవుడు అని కోరుకుంటే రమ్మంటాడు. అప్పుడు శరీరం వదిలేసి స్వర్గం వెళ్ళిపోతాం. అప్పుడు మనం కనబడము. ఆ తపస్సు చేసిన దానికి ఓన్లీ దేవుడు ఒకడే కనబడతాడు. ఈ జనాలు ఈ ఈ విలాస వస్తువులు ఏ కనబడవు మనిషికి. ఇప్పుడు మీ నాన్న ఏమైనా అలా చేసినా చేయలే కదా, ఇంట్లోనే ఉన్నాడు కదా, నీ మీద ప్రేమ ఉందిగా. ఈ ప్రేమలు అనేవి మనుషుల మీద ఎవరి మీద ప్రేమ ఉండకూడదు, ఏ వస్తువు మీద ప్రేమ ఉండకూడదు. అలా ఉండకుండా చనిపోయిన వ్యక్తే స్వర్గం పోతాడు. నువ్వు ఎన్ని పిండ ప్రదానాలు చేయి, ఎన్ని గుళ్ళకాడ దానాలు చేయి, ఎన్ని పూజలు చేయి, ఎనర్జీ ఎక్కడ పోదు. మనల్ని పట్టుకొని పీడిస్తుంటాయి. పీడించుకోవాలంటే ప్రేమతో వచ్చి పట్టుకుంటే మనకు నష్టము.
అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఎవరు స్వర్గానికి పోరనమాట, తపస్సులు గట్రా చేశారు.
ఎవడు ఓడు, ఎవరు ఓరు, ఎవరు ఓరు. నేను అందరినీ చూపిస్తే ఇక్కడనే ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. వేద పండితులు కూడా ఈయనే ఉన్నారు. చనిపోయిన నేను చూపించిన, నేను చూసా, నా దగ్గరకు వచ్చారు.
సరే, ఇప్పుడు ఈ ఎనర్జీ అదే ఇది పోవాలంటే ఎలా సార్ ఇప్పుడు?
అది పోవాలంటే మీరు మా ఆఫీస్కి రావాలి, చెక్ చేసుకోవాలి. నేను మీ ఇంటికి వచ్చి ఆ ఎనర్జీలు అన్నింటిని బంధిస్తే ఇది ఒకటే ఉండదు, ఇంకా మిగతా ఎనర్జీలు ఉంటే అన్నింటిని పట్టేస్తే అప్పుడు మీరు మంచిగా అవుతారు. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ వచ్చి మనకు పట్టుకుంటుందో ముఖం డల్ అవుతుంది. నువ్వు ఎన్ని ఫేస్ క్రీమ్లు పెట్టినా ముఖంలో గ్లో రాదు. రాత్రిపూట నిద్ర డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు వాలి పాలిపోయినట్టు ఉంటుంది ముఖం. ఇక మనం ఏ పని చేసినా డౌన్ఫాలే ఉంటుంది.
సో దీనికి
జాబ్కి అప్లై చేస్తే చివరి నిమిషాల్లో వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళ జాబ్ చేస్తున్నా కానీ చేయాలనిపించదు, రాత్రి కూడా నిద్ర రాదు, పెళ్లి చేసుకోవాలన్న కాన్సెప్ట్ ఉండదు, పెళ్లి చేసుకున్న భార్యతో సరిగా ఉండరు, ఎన్ని డబ్బులు వచ్చినా అయిపోతాయి. ఇవన్నీ జరుగుతాయి ఈ నెగిటివ్ ఎనర్జీ వల్ల. ఇలాంటి సమస్యలు నీకు ఉన్నాయా లేవా?
ఇప్పుడు ఉన్న నా ఫ్రెండ్స్ కూడా అందరికీ అదే పరిస్థితి. అందరికి అందరికీ అవే ఉన్నట్టు సార్. ఇప్పుడు అలాంటి మీద కూడా ఇప్పుడు మీరు చెప్పారు కదా, పెళ్లి ప్రాబ్లమ్, పెళ్లి చేసుకున్న పిల్లలతో ప్రాబ్లమ్, దాని తర్వాత డబ్బులు ఉన్నా ఉండవు,
మ్యాక్సిమము ప్రతి ఇంట్లో ఒక వ్యక్తి బాధపడుతుంటాడు. అవును అవును అవును, ఇవన్నిటి కారణం ఈ ఎనర్జీలే.
వీకెండ్ వస్తే వంద రూపాయలు అడుక్కోవడం, ఇదే అయిపోతుంది అందరి పరిస్థితి.
నీకు యాభై వేలు జీతం వచ్చినా, లక్ష రూపాయలు జీతం వచ్చినా మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. కారణం ఏంటంటే నువ్వు కావాలని ఖర్చు పెట్టవు, కానీ ఇది ఖర్చు పెట్టిస్తుంది. అవసరం లేని వస్తువులు కొనిపిస్తుంది, అవసరం లేని వస్తువులు తినిపిస్తుంది. ఇక్కడ పోయి నిన్ను బాగా పీక్ లెవెల్కి తీసుకెళ్ళి సూసైడ్ చేసుకోమని ప్రేరేపిస్తుంది. అప్పుడు
ఇది ఖర్చు పెట్టేస్తుంది లేదు తెలియదు కానీ ఫ్రెండ్స్ మాత్రం ఖర్చు పెట్టేస్తారు.
ఎవడో ఒకడు ఏదో రకంగా నీ దగ్గర ఉన్న డబ్బు ఖర్చు అయిపోతుంది.
అంటే మీకు నెగటివ్ ఎనర్జీ ఫ్రెండ్స్ రూపంలో ఉన్నారు.
అంటే వాళ్ళు దూరతాడేమో.
ఓకే.
మన ఇంకో ఇప్పుడు ఏం చేస్తా అంటే లాస్ట్కు మనల్ని అన్నిటికీ ప్రేరేపించి బాగా ఇబ్బందులు కలిగాయి, ప్రేరేపించిన మనం బాగా ఇబ్బందులు వస్తాయి. ఈ అమ్మ వేస్ట్ లైఫ్ బతికి వేస్ట్ అన్న ఫీలింగ్కి వస్తాం, వచ్చి సూసైడ్ చేసుకుంటాం. అది ఎప్పుడు చేస్తారు సూసైడ్? ఓన్లీ రాత్రిపూటనే చేసుకుంటారు. ఎప్పుడైనా ఎవడైనా సూసైడ్ చేసుకుంటాడు, మధ్యాహ్నం చేసుకోడాడు, రాత్రిపూటనే చేసుకుంటాడు. రాత్రిపూట ఈ నెగిటివ్ ఎనర్జీలకు పవర్ ఎక్కువ, వాడిని బాగా లేపుకుంటే ఏ దా పోదామని పిలుస్తాయి, పిలిస్తే పోవాలనిపిస్తే వెళ్ళిపోతారు. అదే వాడికి ఏమైందంటే వాడి శరీరం లేదు కానీ మన శరీరం లేకుండా మనం రమ్మంటాయి ప్రేమతో, అప్పుడు మనం వెళ్ళిపోతాం. అకస్మాత్తుగా ఆయనకి ఏ అప్పులు ఉండవు, ఏముండవు, అయినా ఊరి పెట్టుకుని చచ్చిపోతాడు. ఎందుకు చచ్చిపోయినా ఎవరికి తెలియదు, నో రీజన్. కారణం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ ఉన్నందుకు.
విజిటింగ్ కార్డ్ ఇస్తే సార్ నేను అడిగి తీసుకుంటాను, నేను ఆఫీస్కి నేను తప్పకుండా
విజిటింగ్ కార్డు కావస్తే కూడా ఇస్తాం, మా దగ్గర విజిటింగ్ కార్డులు అన్నీ ఎటు జరుగుతాయి.
మీకు సొల్యూషన్ కావాలి అని అనుకుంటే మన సార్ కి
తప్పకుండా తప్పకుండా
ఇక
కాంటాక్ట్ అయ్యి మీరు అక్కడికి వెళ్ళడం వల్ల మీకు పరిష్కారం దొరుకుతుంది.
తప్పకుండా గురుగారు, తప్పకుండా.
ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఉన్నాయిగా సమస్యలు.
అవును సార్, ఉన్నాయండి, మీరు చెప్పినవే ఉన్నాయి.
ఈ నెగిటివ్ ఎనర్జీలు అన్నీ మేము ఏం చేస్తామంటే ఈ ఈ స్కానర్ ద్వారా, ఈ కిట్ ద్వారా చెక్ చేసి, ఈ స్కానర్ తోటి చూసి మొగన ఆడన ఎవరున్నారు, ఎన్ని ఆత్మలు ఉన్నాయి మీ ఇంకా ఎన్ని ఎనర్జీలు తిరుగుతున్నాయి అనేది చెక్ చేసి మేము అవన్నిటిని రిమూవ్ చేసి మిమ్మల్ని మంచి చేయడం జరుగుతుంది.
అక్కడ.
మొత్తం ఈ కిట్టు ద్వారానే అన్నీ తెలుస్తాయి మన దగ్గర ఎవరు ఏందని.